అది ఎప్పుడు పడ్డది పాత, అది ఎప్పుడు పడ్డది. గుడి కట్టినప్పుడు అది పడ్డది, పడేసి లేదు. గడున్న చూడు గది ఆడ మా డాడీ ఇట్లా ఈత కొట్టేది, మేము ఈత కొట్టేది.
ఏం చేస్తున్నారు లడ్డు?
అరే ఒక చేప చేప ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది, అంతటా పోతే మంచిగానే ఉంటుంది. అంతటా పోయినా మంచిది.
పడవ ఉంటే అయిపోవు కదా.
ఆ?
పడవ.
పడవనా? ఇంకేమైనా చేద్దామా? స్విమ్ చేద్దామా సప్పుడుదాకా?
పెద్దది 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 పడవ తెచ్చుకొని ఆ నుంచి వెళ్ళి ఇక్కడ దాకా రావచ్చు. ఓ మా స్కూల్ ఇక్కడ దాకా కనబడుతుంది. గడగ బొమ్మన్న చూడాలి, మా స్కూలే ఇక్కడికి కనబడుతుంది స్వీట్.